మహాశివరాత్రి రోజు శివాలయంకి అయితే వెళ్ళాం ఫ్రెండ్స్. హాయ్ అండి, welcome to Likhitha natural vlog. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నానండి. మీరు కూడా బాగుండాలని ఆ శివయ్యనైతే నా మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇకైతే వచ్చేయండి, మహాశివరాత్రి రోజు శివాలయం ఎలా ఉంటుందో ఒకసారి చూసేయండి అందరూ. ఇక్కడైతే పోస్టర్లో చూడండి, శివయ్య ఫోటో అయితే వేసున్నారు, ఎంత బాగుందో. మామూలుగానైతే సోమవారం రోజు ఇంత రష్గా అయితే ఉండదండి, ఫ్రీగానే ఉంటుంది గుడి. ఈరోజు శివరాత్రి కాబట్టి చుట్టుపక్కల ఉండే వాళ్ళంతా ఈ గుడికే వస్తారు కాబట్టి చాలా రష్గా ఉంటుందన్నమాట. ఇక్కడైతే చూడండి, ఫ్లవర్స్తో ఓం నమ శివాయ అని ఎంత బాగా రాసున్నారు అసలు. ఇక్కడ మనం దర్శనానికి వచ్చే వాళ్ళకు కూడా అండి, మనం వెహికల్స్ పెట్టుకోవడానికి పార్కింగ్ ప్లేస్ కూడా ఉంటుంది. చాలా ఫ్రీగా ఉంటుందన్నమాట గుడికి వెళ్ళడానికి. ఈరోజు అభిషేకాలు అవన్నీ ఎక్కువ జరుగుతాయి కాబట్టి కొబ్బరికాయ కూడా అవన్నీ ఎక్కువ కొట్టరు అనమాట. ఎవరు కొంతమంది తీసుకొని బయట అయితే కొట్టుకోవాలి, లోపలైతే ఏమీ అలో ఉండదు. ఇక్కడైతే క్యూ లైన్లు అయితే కొద్దిగా ఫ్రీగానే ఉన్నాయి. ఇక లోపలైతే చూద్దాం ఎలా ఉంటాయో. ఇకైతే వీడియో అయితే తీస్తున్నానని మా ఆయన అయితే నన్ను అయితే వదిలేసి వెళ్ళిపోయారనమాట. వీడియో తీసుకుంటే చిన్నగా రాను అనేసి. ఇక అయితే గుడి దగ్గరికి అయితే వచ్చేసాం మనము. శివాలయం మొత్తం అండి అసలు పూలతో ఎంత బాగా డెకరేషన్ చేస్తున్నారంటే నేను చెప్పడం కదా, మీరే చూడండి. ఎక్కడ కానీ ఒక ప్లాస్టిక్ పువ్వు కూడా యూజ్ చేయలేదన్నమాట, అంత బాగా డెకరేషన్ చేశారు. ఇదే విధంగా ప్రతి సంవత్సరం మహాశివరాత్రికి ఇదే విధంగా పూలతో అయితే శివాలయం మొత్తం అలంకరించి ఉంటారండి. ఒకసారి చూసేయండి మీరు కూడా, ఎంత బాగుందో చూడండి. మొత్తం ఈసారి అయితే క్యూలు అయితే పెట్టేశారనమాట, ఫుల్ మొత్తం క్యూలే అనమాట. ఇక అయితే ప్రతి ఒక్కరు క్యూలో అయితే దర్శనానికి అయితే వెళ్ళిపోతున్నారు. మనం కూడా అయితే వెళ్ళిపోదాం రండి. శివయ్య దర్శనం చేసేసుకొని మేమైతే బయట అయితే వచ్చేసామండి. అసలు లోపల ఎంత చూడచక్కగా ఉన్నాడో తెలుసా శివయ్య. అసలు నాకు ఒక ఫోటో కానీ తీసే అవకాశం ఇస్తే ఖచ్చితంగా తీసి మీకు కూడా షేర్ చేసేదానండి. కాకపోతే అక్కడ ఫోటోలు వీడియోలు అస్సలు అలో లేదు కాబట్టి తీయలేకపోయాను. బయట అయితే కుంకుమ విభూది అయితే ఉంది. ఇకైతే బొట్లు అయితే పెట్టుకుంటున్నాడు చూడండి మా అబ్బోడు. ఇక్కడైతే లోపల ఇంకేం ప్రదక్షిణలు అయితే చేయలేమండి. నేరుగా అయితే దర్శనం చేసేసుకొని గుడి అంతా ఒక రౌండ్ అయితే వేసేసి బయటకు అయితే వెళ్ళిపోతుంది అనమాట ఈ క్యూ మొత్తం.
శివాలయం పక్కనే ఒక చిన్న గుడి అయితే ఉందండి, శివుడి గుడి. అక్కడికైతే వచ్చామన్నమాట. ఇకైతే అభిషేకం అయితే చేయాలనేసి ఫస్ట్ అయితే మా ఆయన అయితే నీటితో అయితే చేస్తున్నారు. తర్వాత అయితే నేనైతే చేశానన్నమాట. మన మనసులో ఉన్న కోరికల్ని, బాధల్ని, కష్టాల్ని ఆ శివయ్యకి అయితే చెబుతూ మన మనసులో అయితే ఓం నమ శివాయ అని స్మరిస్తూ నీటితో అభిషేకం అయితే చేశానన్నమాట. మీకు వీలైతే తేనెతో కానీ, నేతితో కానీ, పాలతో కానీ అభిషేకం చేయొచ్చండి. ఇంకా శ్రేష్టం అయితే నీటితో అభిషేకం చేస్తేనే శ్రేష్టం అనమాట. బిల్వ పత్రాలతో కూడా చేయొచ్చు. కాకపోతే బిల్వ పత్రాలు అయితే మాకైతే ఎక్కడ దొరకలేదండి. అందుకే మేము నీటితో అయితే అభిషేకం చేసామన్నమాట. నేను చేసేసిన తర్వాత మా పిల్లోల్ని ఒకరి తర్వాత ఒకరు అభిషేకం అయితే చేశారు.
మీరు కూడా అండి మహాశివరాత్రి రోజు వీలైతే అభిషేకాలు అయితే అందరూ చేయండి. అభిషేకాలు చేయడానికి ఇంకా చాలామంది వెయిట్ చేస్తున్నారండి. ఇకైతే మేము అందరం అభిషేకాలు చేసేసి వాళ్ళకైతే ఇచ్చేసి మేము బయటైతే వచ్చేసామన్నమాట. ఇంకైతే మా పాప అయితే లాస్ట్ అనమాట అభిషేకం చేస్తున్నది. ప్రసాదాలు కూడా ఇస్తున్నారండి. ఇక్కడ కొంతమంది అర్చకులు స్వయంగా వాళ్ళే తయారు చేసి ఇక్కడ ప్రసాదాలు అయితే ఇస్తున్నారనమాట. ఆ ప్రసాదాలు కూడా తీసేసుకొని తిని మేము ఇక్కడి నుంచి బయలుదేరాము. ఇక్కడ దేవుడికి కావాల్సిన నైవేద్యాలన్నీ ఇక్కడే తయారు చేస్తారండి. ఇదంతా గుడికి సంబంధించిందే అనమాట. ఇక్కడ చూడండి ఎంతమంది జనాలు ఉన్నారో. ఇక్కడైతే మాకు బసవన్న దర్శనం కూడా అయిందనమాట. ఆయన కూడా దండం పెట్టేసుకొని ఇకైతే ఇంటికైతే బయలుదేరేస్తున్నాము. ఇక్కడ చూస్తున్నారు కదా, ఇక్కడ ఎవరైనా బయట మొక్కుబళ్ళు ఉండేవాళ్ళు ఇక్కడ అన్నదానం అయితే చేస్తారండి.
మార్నింగ్ అయితే మా ఆయన మా పిల్లలతో అయితే నేను గుడికైతే వచ్చానన్నమాట. ఇప్పుడు నైటు జాగారం కోసమని నైటు 10 గంటలకైతే వచ్చామన్నమాట. మేము వచ్చాము, అప్పుడే దేవుణ్ణి అయితే ఊరేగించారు. ఊరేగించి అప్పుడే అక్కడ పెడుతున్నారనమాట. అప్పుడే చూడండి ఎంతమంది జనాలు అయితే ఉన్నారో ఇక్కడ. ఇసుకేస్తే కింద పడరండి, అంతమంది జనాలు అయితే వచ్చేస్తున్నారనమాట. అంటే చుట్టుపక్కల ఊర్లు వాళ్ళే అండి, ఎక్కువ మంది కూడా ఉండరు ఇక్కడ. చూడండి ఎంతమంది జనాలు ఉన్నారో. నేనైతే ప్రతి సంవత్సరం శివాలయానికే వస్తానండి. ప్రదక్షిణాలు చేస్తూ జాగారం కూడా పూర్తి చేసుకోవచ్చని. ఇక్కడ జాగారం చేయడానికి చిన్న కార్డు లాగా ఒకటి ఇస్తారన్నమాట. మనకి పెన్ ఇస్తారు. మనం ఎన్ని రౌండ్స్ అయితే తిరిగామో ఆ టిక్కు పెట్టుకుంటూ శివనామాన్ని స్మరిస్తూ మనం 108 అయితే ప్రదక్షిణాలు అయితే చేయాలన్నమాట. ఒక 2 నిమిషాలు లేట్ అయినా కూడా అండి ఈ దైవ దర్శనాన్ని మనం అయితే మిస్ అయిపోయి ఉంటాం అనమాట. అందరూ ప్రతి ఒక్కరూ హారతి అయితే తీసుకోండి. మేము ఫస్ట్ రాగానే దేవుడికైతే దర్శనం చేసుకొని ఇక్కడ వీడియో అయితే తీస్తున్నాను అనమాట. చూడండి ఎంత అందంగా ఇద్దరు శివపార్వతులు అయితే కూర్చొని మాకు ఎలా దర్శనం అయితే ఇస్తున్నారో. నాకైతే చాలా హ్యాపీగా అనిపించిందండి. ఒక 2 మినిట్స్ లేట్ అయినా కూడా ఈ దర్శనం మనం మిస్ అయిపోయి ఉంటాను నేను. ఇకైతే రాగానే దర్శనం అయితే చేసుకున్నాం అనమాట. ఇక అయితే ఫస్ట్ అలా 2 సార్లు అయితే తిప్పుతారండి. ఫస్ట్ 8 గంటలకు ఒకసారి వస్తుంది ఇలా, మళ్ళీ 10 గంటలకైతే ఒకసారి వస్తుంది అనమాట.
10కి స్టార్ట్ చేసామండి ప్రదక్షిణలు. 10కి స్టార్ట్ చేసాం, మాకు 3:30 అయిపోయిందనమాట నైటు. మార్నింగ్ 3:30 అయ్యింది. ఇక అయితే ఫస్ట్ మనం స్టార్ట్ చేసినప్పుడు కొద్ది కొద్దిగా ఉంటారనమాట జనాలు. ఇంకా స్టార్ట్ అయ్యే కొద్దీ జనాలంతా పెరుగుతూనే ఉంటారనమాట. అయినా కూడా మనము భక్తితో అయితే ఇక్కడ ప్రదక్షిణాలు చేయాలండి. వాళ్ళ పాటికి వాళ్ళు ప్రదక్షిణాలు చేస్తూ ఉంటారనమాట.
నైట్ అంతా చాలామంది దేవుడికైతే అభిషేకాలు అయితే చేస్తూ ఉంటారండి. టికెట్స్ తీసుకొని అభిషేకాలు అయితే చేస్తూ ఉంటారు. ఇకైతే ప్రదక్షిణాలు చేసే వాళ్ళు చేస్తూ ఉంటారు. ఇక్కడ దేవుడికి పెట్టిన నైవేద్యాలు కానివ్వండి, ప్రసాదాలు కానీ అన్నీ ఇక్కడ ప్రదక్షిణాలు చేసే వాళ్ళకైతే తెచ్చి పెడుతూ ఉంటారు. విభూది అభిషేకం చేస్తారు కదా, ఆ విభూది కూడా మాకు ఇచ్చారనమాట, మేము తీసుకున్నాం కూడా.
ఓకే అండి, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, నాకు సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. ఓకే బాయ్ అందరికీ. ఇకైతే మార్నింగు 4కి అంతా మా ఆయన అయితే వచ్చారనమాట. మేము అభిషేకానికి కొన్ని పాలు కూడా ఇచ్చాము దేవుడికి. మళ్ళీ మార్నింగు అభిషేకాలు అయితే చేసేసి దర్శనానికి అయితే వదులుతారు. చాలా బాగా అండి, చాలా బాగా అయితే దర్శనం చేసుకున్నాము. నాకైతే చాలా హ్యాపీగా అనిపించింది. జాగారం పాటికి జాగారం అవుతుంది, ప్రదక్షిణాల పాటికి ప్రదక్షిణాలు అవుతాయి. గుళ్ళో జాగారం చేస్తే దేవుడి దర్శనాలు కూడా చాలా బాగా అయ్యాయి అన్నమాట. ఇకైతే మార్నింగు 10కి అంతా ఇక్కడ అన్నదానం అయితే చేస్తారండి గుడికి సంబంధించిన వాళ్ళు. చూసారు కదా, అందరూ ప్రదక్షిణాలు చేసి ఇక్కడే అనమాట కార్డ్స్ అన్నీ వేసేస్తారు. ఈ కార్డులోనే అండి మనం టిక్కులు కొట్టుకుంటూ రౌండ్స్ అయితే తిరగాలన్నమాట. ఇక్కడ వెనకాల అయితే నామాలు ఉంటాయన్నమాట. ఒక్కొక్క మంత్రాన్ని అయితే చదువుతూ మనము ప్రదక్షిణ అయితే చేయాలండి. ఓకే అండి, బాయ్. ఇంకా అందరికీ ఇకైతే అందరూ నాకు సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. Okay bye. ఇలాంటి వీడియోల కోసం మన ఛానల్ సబ్ చేసుకో.